నమస్తే, welcome to Syera media. వడ్డీ వ్యాపారుల వేధింపులతో పెరుగుతున్న ఆ*త్మహత్యలు, అమాయకు ప్రజల అవసరాలే వడ్డీ వ్యాపారుల ఆదాయాలుగా మారుతున్నాయి. పేదలకు అధిక వడ్డీలకు అప్పులిచ్చి ఇష్టానుసారంగా వసూళ్లకు పాల్పడుతున్నారు. అవసరాలు ఎలా ఉన్నా ఒక్కసారి లోన్ తీసుకుంటే వ్యాపారుల చేతికి చిక్కినట్లే. ఆలస్యం అయితే బెదిరించడం, బాధితులను కిడ్నాప్ చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. పలుకుబడి గల వ్యక్తుల చేతుల్లో దందా నడుస్తున్నందున ఆపద సమయంలో ఎవరిని ఆశ్రయించాలో తెలియక బెదిరింపులకు, ఒత్తిళ్లకు తట్టుకోలేక సూసైడ్ చేసుకుంటున్నారు. నిబంధనలకు విరుద్ధంగా పుట్టుకొస్తున్న betting apps, money lending, micro finance, online సంస్థలపై నిఘా లేకపోవడంతో ప్రజల ప్రాణాల మీదకు తెస్తుంది.
తెలంగాణ రాష్ట్రంలో వడ్డీ వ్యాపారస్తుల ఆగడాలు మితిమీరిపోతున్నాయి. కొంతమందికి అయితే ప్రాణ సంకటంగా మారుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. తాజాగా నిజామాబాద్ జిల్లా కావచ్చు, ఇటు మెదక్ ఉమ్మడి జిల్లాకు సంబంధించి ఎందరో తనువు చాలించినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. వడ్డీ వ్యాపారుల ఆ ముక్కుపిండి వసూలు చేసేటటువంటి ఆ వ్యవహార కార్యక్రమానికి కాస్త పేద పేద ప్రజలైతే బలవుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. కూలోనాలో చేసుకుని రెయింబవలు కాయ కష్టం చేసుకుని బతికేటటువంటి ఆ సామాన్యులపై వడ్డీ వ్యాపారస్తుల ఆగడాలు రోజు రోజుకు మితిమీరిపోతున్నటువంటి ఈ క్రమంలో వారంతా మిగతా జీవులుగా మారే ప్రయత్నం చేస్తున్నారు. కుటుంబాలు అనాథాలు చేసి పోతున్నటువంటి ఘటనలు మరెన్నో తెలంగాణ రాష్ట్రంలో. అయితే ఈ వ్యవహారానికి సంబంధించి సంబంధిత శాఖ అధికారులు మాత్రం నోరు మెదపడం లేదు. వాళ్ళపై చర్యలకు ఉపయోగించే ప్రయత్నం చేయట్లేదు. అటు గ్రామ గ్రామాన కూడా వడ్డీ వ్యాపారస్తులు రోజు రోజుకు మితి మితిమీరిపోతున్నాయి. చిట్టీల పేరుతో ఆ గత కొంత కొంత సొమ్ము జమ చేయడమే కాకుండా వడ్డీకి చక్ర వడ్డీలకు బారు వడ్డీలకి ఇచ్చుకునే ప్రయత్నం చేస్తూ ఆ వడ్డీ అసలు కంటే ఆ కొసరు ఎక్కువ అవుతుందన్న చందంగా మారినటువంటి పరిస్థితి. వడ్డీ వడ్డీ వ్యాపారుల ఆగడాలు సైతం ఆ సామాన్య ప్రజలపై తీవ్ర ప్రభావం చూపుతున్నటువంటి నేపథ్యంలో వారంతా అర్ధాంతరంగా తనువు చాలించే ప్రయత్నం చేస్తున్నారు. కుటుంబాలు రోజున పడుతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి గత కొంతకాలంగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు సంబంధించి ఉమ్మడి మెదక్ జిల్లాతో పాటు మరికొన్ని తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మరికొన్ని జిల్లాలలో ఈ ప్రభావం బాగా కనిపిస్తుంది. తాజాగా నిజామాబాద్ జిల్లాకు సంబంధించి ఓ ప్రాంతంలో వడ్డీ వ్యాపారస్తుల ఆగడాలకు భార్యాభర్తలు సైతం నిజామాబాద్ హెడ్ క్వార్టర్ సిటీలో హెడ్ క్వార్టర్లో భార్యాభర్తలు కలిసి ఊరేసుకొని ఆ బలవన్ మరణానికి పాల్గొన్న ఘటన వడ్డీ వ్యాపారస్తుల తీరును మాత్రం ఎండగట్టే ప్రయత్నం చేస్తుంది. మరోవైపు ఉమ్మడి మెదక్ జిల్లాకు సంబంధించి కావచ్చు, మరో ఇతరత్ర కొన్ని జిల్లాలకు సంబంధించి మరికొన్ని గ్రామీణ స్థాయిలో ముఖ్యంగా ఈ ప్రభావం బాగా కనిపిస్తుంది. వడ్డీ వ్యాపారస్తులకు ఆ సామాన్యులే టార్గెట్ కాబట్టి వారు అడిగిందంతా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ముక్కుపిండి మరి వారి దందా కొనసాగించే ప్రయత్నం చేస్తున్నారు. ముక్కుపిండి వసూలు చేసేటువంటి ఆ అసలుతో పాటు పూర్తి స్థాయిలో వడ్డీ సైతం ఇవ్వకుంటే మీ అంత చూస్తామంటే బెదిరింపులకు పాల్పడుతున్నారు. లేదంటే ఇల్లు కానీ ఏమైనా మోటార్ సైకిల్ కానీ ఇతరత్ర ఏమైనా పరికరాలు ఉన్నా కూడా వాటిని జప్తు చేసి నది రోడ్డుకు ఇస్తామంటే కూడా వారందరూ భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఆ వారంతా కూడా పూర్తి స్థాయిలో పరువు పోతున్నటువంటి ఒక ఉద్దేశంతో సామాన్యులు పూర్తి స్థాయిలో తమ ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా తను చాలించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ ఘటనలు మాత్రం ప్రస్తుతం ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువ అవుతున్నటువంటి పరిస్థితి. అయినప్పటికీ వడ్డీ వ్యాపారస్తుల ఆగడాలు మితిపోతున్న మితిమీరుతున్నటువంటి నేపథ్యంలో సంబంధిత అధికారులు ఎక్కడ పోయారు? మరోవైపు వారందరికీ రక్షణ లేదా అంటూ కూడా మరికొంతమంది సామాన్యులు ప్రశ్నించే ప్రయత్నం చేస్తున్నారు. అధికార యంత్రాంగం తీరును మాత్రం వారంతా ప్రశ్నిస్తున్నారు. కష్టకాలంలో ఉన్నటువంటి తాము ఏదో నాలుగు మెతుకులు సంపాదించి నాలుగు రాళ్ళు సంపాదించి తీరా అప్పు కట్టేటటువంటి క్రమంలో మొత్తం మిత్తితో పాటు అసలు చెల్లిస్తామంటూ కూడా వారు చెప్పినప్పటికీ కూడా ఆ సమయం ఒక రోజు లేట్ కాకుండా కూడా ఇంటి మీదకి వచ్చి కూర్చునే ప్రయత్నం చేస్తున్నారు.
పూర్తి స్థాయిలో తమకు వేధింపులకు గురి చేస్తున్నటువంటి వాదనలు ప్రస్తుతం తెర మీదకి వస్తున్నాయి. ఈ అంశానికి సంబంధించి వడ్డీ వ్యాపారుల ఆగడాల మీద కావచ్చు, వారి వారు మితిమీరుతున్నటువంటి వారి చర్యలకు ఉపక్రమించే ప్రయత్నం చేయాలి, అధికారులు స్పందించాలి, ఖచ్చితంగా వడ్డీ వ్యాపారస్తుల ఆగ ఆగడాలను అరికట్టే ప్రయత్నం చేయాలి. సామాన్యులకు ప్రాణ సంకటంగా మారినటువంటి వడ్డీ వ్యాపారానికి సంబంధించి క్లోజ్ చేస్తే బాగుంటుందని పలువురు అభిప్రాయపడుతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం.
ఈ మధ్య కాలంలో ఆన్లైన్ బెట్టింగ్ ఏదైతే ఉందో అమాయక యువతకు బలి తీసుకుంటుంది. ఈ సోషల్ మీడియాలో ఎక్కడ పడితే అక్కడ లింకులు రావడంతో ఈ యువత అంతా ఈజీ మనీకి అలవాటు పడి ఆ లింక్ ను ఓపెన్ చేసి ఈ ఆన్లైన్ బెట్టింగ్ ఆడుతూ అప్పుల పాలవుతున్నారు. బయట అప్పులు ఇచ్చేట వాళ్ళు కూడా అధిక వడ్డీలకు ఇవ్వడం కారణంగా బెట్టింగ్ ఆడి ఆ డబ్బులు అక్కడే పోయి ఈ అప్పులు ఇచ్చేటటువంటి వాళ్ళు వేధింపుల కారణంగా అమాయక యువత ఆత్మహత్యలకు కారణము. అదేవిధంగా ఆస్తులు అమ్మి కొందరు తల్లిదండ్రులు ఇస్తున్నారు. ఆస్తులు లేనటువంటి వాళ్ళు ఆత్మహత్యనే శరణం అని చెప్పేసి యువత ఆలోచిస్తుంది. కాబట్టి ప్రభుత్వాలు వెంటనే ఆలోచన చేసి ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్లను కట్టడి చేయాలి. వెంటనే నిషేధించి ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్లను ఇక్కడ ఎక్కడ కూడా సోషల్ మీడియాలో కనిపించకుండా రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు గట్టి చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను కోరుతున్నాను.
ఈ రోజుల్లో చూస్తుంటే ఈ మొబైల్ ఒక అందరికీ యువతకు ఏమైందంటే సొసైటీగా మారిపోయింది. ఈ యొక్క యాప్లు వచ్చి బెట్టింగ్ యాప్లు కానీ తీన్ పత్తలు కానీ ఇలాంటి ఎక్కువగా మన యాప్లలో ఫోన్లలో చూస్తున్నారు. దీనికి తల్లిదండ్రులు కూడా ఏం చూడ చూడకుండా పిల్లల్ని ఫోన్లు ఇప్పించి దానికి బలిగా చేస్తున్నారు. ఆ దాంట్లో ఏం చేస్తున్నారు ఏం లేక దాంట్లో బెట్టింగ్ చేసి అరే పది రూపాయలు పెట్టేసి నాకు వెయ్యి రూపాయలు వస్తాయి, వంద రూపాయలు పెడితే లక్ష రూపాయలు వస్తాయని చెప్పేసి యువత ఆశించి దానికి ఏమవుతుందంటే రాకపోవడము, అన్ని పైసలు పోవడము, అప్పుల పాలు కావడము, అప్పు తీసుకొని తీర్చలేక స్థితిలో ఉన్నప్పుడు యువత మా ఇంట్లో చెప్పలే చెప్పలేక స్థితిలో ఉండగా వాళ్ళు ఏం చేసుకుంటున్నారంటే ఈ రోజుల్లో సూసైడ్ చే చేస్తున్నారు, సూసైడ్ చేసుకుంటున్నారు. అదేవిధంగా అప్పులు ఎట్లా తీర్చుకోవాలని చెప్పేసి వాళ్ళ పేరెంట్స్ పేరెంట్స్ ఏం చేస్తున్నారంటే అరే నా కొడుకు కాపాడుకోవాలి, బెట్టింగ్లో లాస్ అయినని చెప్పేసి ఆస్తులు అమ్ముకొని చేసుకున్న అప్పుల్ని తీరుస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే ఆస్తులు లేని వాళ్ళు ఏం చేస్తున్నారు, అరే ఇంటి దగ్గరకు వచ్చి అప్పులు లొల్లి చేస్తారని చెప్పేసి యువత ఈ రోజుల్లో బెట్టింగ్ యాప్లు గురి అయి సూసైడ్ చేసుకుంటున్నారు. దీనిపైన ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకొని ఇలాంటి బెట్టింగ్ యాప్లు రాకుండా చూడాలని చెప్పేసి కోరుతున్నాం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.